Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ బ్లాగ్లో వచ్చేసి రాగి సంగటి, బెండకాయ ఫ్రై, మార్నింగ్ పూజ అంతా చేసుకునేది, టిఫిన్ వచ్చేసి కేసరి బాతు, ఉప్పిట్టు ఇవన్నీ ఉంటాయండి. మిస్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. ఈ బ్లాగ్లో వచ్చేసి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేమి చేస్తాను అనేది కూడా ఉంటుందండి. పూజ, బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇన్ని ఉంటాయండి. ప్లీజ్ చూడండి ఎండ్ వరకు. ఇప్పుడు వచ్చేసి బయట అంతా కడుక్కుంటానండి. ఫస్ట్ లేచిన తక్షణమే my routine. బయట అంతా కడుక్కొని కడుపుకంతా పసుపు కుంకుమ పెట్టుకొని ముగ్గులు వేసుకొని బయట ప్యాసేజ్ అంతా కడుక్కొని అన్ని పని చేసేసి, ఆ తర్వాత ఇంట్లో వచ్చేసి ఇంట్లో చెత్త అన్నీ ఊడ్చుకొని ఇల్లు తుడుచుకొని ఆ తర్వాత టిఫిన్ అనేది స్టార్ట్ చేస్తానండి. లేచిన తక్షణమే బయట కడుక్కునేది నా పని. ఈరోజు బిన్న లేచాను కాబట్టి ఇంట్లో చెత్త అన్ని ఊడ్చుకొని ఇంట్లో అన్నీ చేసుకుంటానండి. లేదంటే డైరెక్ట్ కిచెన్కి పోయేదాన్ని బయట కడుక్కొని ముగ్గులు వేసుకునేసి, ఇప్పుడు ఇంట్లో చెత్త తుడుచుకొని ఇల్లు తుడుచుకునేసి బయట ముగ్గులన్నీ పెట్టుకొని దీపం పెట్టుకొని పూజ చేసుకునేస్తాను. అర్లీ మార్నింగే చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకుంటే ఇంకా చాలా మంచిది. త్వరగా లేచి కొంచెం పూజ చేసుకుంటే చాలానే మంచిది. పూలు ఎక్కువగా లేదండి, సింపుల్గా పెట్టుకొని చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి టిఫిన్కి వచ్చేసి కేసరి బాత్, ఉప్పిట్టు రెండు చేస్తాను. ఉప్పిటికి కొంచెం తగినంత రవ్వ వేసుకునేసి బాండ్లీ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా రవ్వ అనేది వేయించుకోవాలా, మాడిపోకుండా. తరకారీలన్నీ వేసి చేసుకుంటాను. తరకారీ వచ్చేసి క్యారెట్, బీన్స్ వేసుకున్నాను. క్యారెట్, బీన్స్, టమాటో, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, శనగబేళ్ళు, ఉద్దిబేళ్ళు ఐటమ్స్ అయితే ఎంత కావాలండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, సాసులు వేసుకొని అవి చిట్టపట్టాన్ని ఇంకా శనగబేళ్ళు, ఉద్దిబేళ్ళు వేసుకుంటాను. కావాలంటే ఉత్త శనగబేళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోవాలా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, దీన్ని అయితే మాడిపోకూడదు. అప్పుడే తినే టేస్ట్గా ఉంటుంది. కరుము కరుము అని కూడా ఉంటాయి వేస్తే. ఇప్పుడు ఇది వేగిన తర్వాత కరివేపాకు, ఎర్రగడ్డ వేసుకొని అది కూడా కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకోవాలండి ఎర్రగడ్డ కరివేపాకుని. అది కూడా వేగిన తర్వాత టమాటో వేసేసి వేయించుకుంటే బాగా మగ్గిపోవాలి టమాటో అయితే. నేను ఎర్రగడ్డ వేసిన తర్వాతనే కరివేపాకు వేసుకుంటాను. అన్నిట్లో కూడా అంతే, ఫస్టే కరివేపాకు వేసుకుంటే మాడిపోతుంది. శనగబ్యాలు వేగే వరకు కరివేపాకు పెట్టుకుంటే అయితే మాడిపోతుంది. ఇప్పుడు కోసి పెట్టుకోండి తరకారీ కోసి కడిగి పెట్టుకుంటే సన్నగా కట్ చేసుకోవాలి. తరకారీని అయితే సన్నగా కట్ చేసుకుంటేనే నూనెలోనే వేయించుకుంటాం కాబట్టి మగ్గిపోతుంది. అది మనము మా ఏం ఉడకపెట్టి ఏం వేసుకునే నూనెలోనే వేసుకునేస్తాం కదా, అందుకే సన్నగా అయితే కట్ చేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకొని కొంచెం లైట్గా పసుపు వేసుకుంటాను. ఉప్పిట్టు అయితే ఇట్లా చేసిండండి, తిన్నోళ్ళు కూడా తింటారు. అట్లా వేయించుకుని ఒక ఐదు నిమిషాలు ప్లేట్ మూత పెట్టుకుంటే నూనెలోనే బాగా ఉడికిపోతుంది తరకారీ. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటో వేసుకుంటాను. టమాటో కూడా కొంచెం పెద్ద పెద్ద సైజున కోసి పెట్టుకున్నా. ఇంకొక పక్కన వచ్చేసి ఉడికి నీళ్ళు పెట్టుకున్నాను. ఉడికి నీళ్ళు ఉడికిపోయానికి రవ్వ ఎంత ఉందో దాన్ని రెండంత ఉడికి నీళ్ళు పెట్టుకొని దాన్ని వేసుకొని దాంట్లో ఉడికి పెట్టుకుంటే నీళ్ళు ఉడికిన తర్వాత రవ్వ మనం వేయించి పెట్టుకుంటే రవ్వ వేసుకుంటే ఉప్పిట్టు అయితే రెడీ అవుతుందండి.
ఇప్పుడు చూడండి, నీళ్ళు అయితే ఇట్లా ఉడుకుతుంది. ఇప్పుడు దానికి రవ్వ మిక్స్ చేసుకుంటూ వేసుకుంటే రవ్వ అనేది గుంటలు కట్టకుండా ఉంటుంది. మిక్సీ మిక్స్ చేసుకుంటూ రవ్వ కలుపుకొనేసి ప్లేట్ మూసేస్తే ఇట్లా ఎగురుతూ ఉంటుంది కదండి. అందుకే ప్లేట్ మూసుకుంటే పై స్టవ్ పై అంతా ఎగురుకుండా ఉంటుంది. బిర్యానీ ఉడికిపోతుంది. మూత పెట్టుకుంటే ఓ రెండు నిమిషాల చాలు రెడీ అయిపోతుంది. మళ్ళీ కోసి పెట్టుకోండి, కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఉప్పిట్టు అయితే రెడీ అయిపోతుంది. దానిపైన వచ్చేసి నెయ్యి అనేది ఒక టేబుల్ స్పూన్ అనేది నెయ్యి వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచి తిన్నోళ్ళు కూడా ఉప్పిట్టు అనేది తింటారండి. ఇట్లా తరకారీలన్నీ వేసి చేసిస్తే చాలా టేస్ట్గా వస్తుంది, తినేదానికి కూడా అంతే బాగుంటుందండి. ఇప్పుడు కోసి పెట్టుకోండి కొత్తిమీర, ఒకే ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్. దీంట్లో అయితే నెయ్యి అనేది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని కూడా చెప్పొచ్చండి. చేతికి అంటుకోకుండా సాఫ్ట్గా అయితే వస్తుందండి ఉప్పిట్టు అయితే. ఇప్పుడు వచ్చేసి కేసరి బాత్ చేస్తాను. కేసరి బాత్కి ఏలక్కీలు బిర్యానీ నున్నగా డైరెక్ట్గా మిక్సీలోకి వేస్తే కొంచెం చక్కెర కొంచెం ఏలక్కి వేసుకొని మిక్సీలోకి మిక్సీ పెట్టుకుంటే బిర్యానీ అనేది నున్నగా అయిపోతుంది ఏలక్కి అనేది. మళ్ళీ రవ్వ వేసుకుంటు రవ్వ వేయించుకుంటాను. దీనికి మీడియం రవ్వ కూడా వేసుకోవచ్చండి, లేదంటే బన్సీ రవ్వ కూడా వేసుకోవచ్చు. నేను నేను మీడియం రవ్వనే వేసుకుంటాను. కొంచెం నెయ్యి వేసుకునేసి ఫుల్ మీడియం స్టవ్ అనేది తక్కువ పెట్టుకునేసి బాగా వేయించుకోవాలండి. అప్పుడు టేస్ట్ అనేది వస్తుంది కేసరి బాత్కి. నెయ్యి అది వేసుకుని వేయించుకుంటాను. ఉప్పిటికి అయితే నూనెలో వేయించుకోవచ్చు, కేసరి బాత్కి అయితే నెయ్యి వేసుకొని వేయించుకోవాలా. మళ్ళీ ఒక బాండ్లీ పెట్టుకొని నెయ్యి వేసుకొని దాంట్లో ఫస్ట్ గోడంబి వేయించుకుంటాను. సన్న సన్నగా కట్ చేసేసుకున్నాను. ఈ సన్న సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగా నూనెలో వేయించుకొని నెయ్యిలో వేయించుకొని సైడ్కి పెట్టుకుంటే ఇది కేసరి బాత్లో ఆడాడ చిక్కుతా ఉంటే తినేదానికి కూడా అంత బాగుంటుంది. ఆ తర్వాత ద్రాక్ష వేసుకుంటాను. ద్రాక్ష ఫస్ట్ వేసుకోకూడదండి, గోడంబి వేగినాక ఆ తర్వాత ద్రాక్ష అనేది వేసుకోవాలా. నూనెలో నెయ్యిలో వేగినాక ఒక్కొక్క పుల్ల తీసి సైడ్కి పెట్టుకుంటాను. ఆ తర్వాత ఉడికి నీళ్ళు కాంచిన ఉడికి నీళ్ళు అనేది దాంట్లోకి నెయ్యిలోకి వేసుకొని అది కుతుకుతాను. ఇంకా చక్కెర అనేది దాంట్లోకి యాడ్ చేసుకోవాలా. ఉడికి నీళ్ళు వేసుకోండి, త్వరగా అయితే అవుతుందండి. ఇప్పుడు వేయించి పెట్టుకుంటే రవ్వ వేసుకుంటాను. ఇదైతే ముక్కాలు బాగా ఉడికిన తర్వాత చక్కెర యాడ్ చేసుకోవాలండి దీంట్లోకి. ఇప్పుడు ఉడుకుతూ ఉంది, ఉడికిని బాగా దీంట్లో. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత దీంట్లోకి చూడండి ఇట్లా ఉడికిపోవాలి. ఇదైతే నీళ్ళు అనేది ఎక్కువగానే వేసుకోండి కేసరి బాత్కి అయితే. ఆరిన తర్వాత మంచి ఒక ఆరిన తర్వాత కేసరి బాత్ అనేది ఒక టేస్ట్ అని వస్తుంది. ఎక్కువగా నీళ్ళు అంటే ఎక్కువ వేసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత చక్కెర వేసుకొని మళ్ళీ మనం ఫస్టే ఏలక్కి చక్కెర పౌడర్ చేసి పెట్టుకుంటాము, అదైతే వేసుకొని కలుపుకొని దీంట్లో ఫుడ్ కలర్ అయితే కొంచెం వేసుకోండి. మీకు కావాలంటే ಯಾವ కలర్ కావాలంటే అది, లేదంటే పసుపు కూడా వేసుకోవచ్చు. ఏమి వద్దని వాళ్ళు కూడా అట్లే వేసుకోవచ్చు. అట్లే చేసుకుంటే మన ప్రసాదం చేస్తాం చూడండి, అట్లా కూడా అవుతుంది. లేదంటే నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే ఇట్లుంది కదండి, ఆరిన తర్వాత చూపిస్తాను. కలర్స్ ఫుల్ చల్లగా అయిపో చూడండి ఎట్లా వచ్చింది అనేసి. మంచి టేస్ట్ కేసరి బాత్ అనేది వచ్చిందండి. మీకు కావాలంటే పైనాపిల్ కూడా యాడ్ చేసుకోండి. ఉప్పిట్టు కేసరి బాత్ అయితే రెండు రెడీ అయిపోయిందండి. తినేదానికి కూడా మంచి కాంబినేషను.
ఈ నడుములంతా వాన అనేది ఉండలేదండి, వానే పడుతాను. ఫుల్ ఎండాకాలం ఒకటి ఎండకు వస్తుంది. ఇప్పుడైతే వాన జోరుగా పడుతుంది, చాలా జోరుగా అంటే అట్లు పడుతుంది. దాన్ని ఒక క్లిప్పింగ్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బెండకాయ ఫ్రైకి ఏమేమి కావాలో చూద్దాము. బెండకాయ ఫ్రైకి ఎర్రగడ్డ, రెండే రెండు పచ్చిమిరపకాయ తీసుకోండి, తెల్లగడ్డ అయితే దంచి పెట్టుకున్నాను, కొత్తిమీరకు, టమాటో, టెంకాయ కొంచెం టెంకాయ తీసుకోండి, బెండకాయ కోసి పెట్టుకోండి, పెద్ద పెద్దగానే బెండకాయ, కొంచెం సాంబార్ పొడి, ధనియా పొడి ఇంతే చాలండి దీనికి. ముందుగా వచ్చేసి బెండకాయ బాగా నూనెలో వేయించుకోవాలా. మీకు బెండకాయ వేయించుకునే బిర్యానీ వేయాలంటే ఒక టిప్స్ చెప్తాను. దీంట్లో కొంచెం పసుపు పొడి వేయించుకోండి, కావాలంటే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బిర్యానీ వేగిపోతుందండి. మనం అట్లే నూనెలో వేయించితే ఫైవ్ మినిట్స్ అన్నా పడుతుంది. పసుపు పొడి అనేది కొంచెం యాడ్ చేసుకొని వేయించుకుంటే ఒక నిమిషం ఇంకా రెండు నిమిషాలు చాలండి. కలర్ఫుల్గానే ఉంటుంది, బెండకాయ కూడా మంచి కలర్గా ఉంటుందండి, తినేదానికి కూడా బాగుంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, పసుపు వేసి వేయించుకోండి, ఇది మంచి టిప్ అనేది అనుకోవచ్చు. మళ్ళీ బెండకాయ వేయించుకోండి, ప్యాన్నే పెట్టేసి అదే ప్యాన్నే దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం సాసులు జీలకర్ర వేసుకోండి. ఆ చిట్టుపోటాన్ని ఇంకా మనము టెంకాయ టమాటో అనేది పెట్టుకుంటాం కదండి, దాన్ని కచ్చాపుచ్చిగా గ్రైండ్ చేసి పెట్టుకోండి, ఫుల్ నున్నగానే వద్దు, కచ్చాపుచ్చిగా ఉంటే చాలు. మళ్ళీ అదే నూనె చిట సాసులు చిట్టుపటాన్ని ఇంకా దాంట్లోకి ఎర్రగడ్డ రెండే రెండు పచ్చిమిరపకాయ కోసుకోండి, అది వేసి కలర్ ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకొని కరివేపాకు కొంచెం వేసుకోండి. మళ్ళీ మనం ముందుగానే వేయించి పెట్టుకోండి బెండకాయనైతే దాంట్లోకి యాడ్ చేసుకొని దాన్ని దాంట్లోకి చేర్చి అది కూడా వేయించుకోండి. అది వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకోండి అది పేస్ట్ అయితే వేసుకొని టమాటో ఒకటి కోసేసుకుంటే బెండకాయ కొంచెం మంచి ఫ్రై అక్కడ రెడీ అవుతుందండి. తినేదానికి సక్కత్గా ఉంటుంది టేస్ట్ మాత్రము. ఇదైతే చపాతీకి, రైస్కి, సంగటికి అన్నిటికీ బాగుంటుందండి కాంబినేషను. ఇట్లా కూడా వేయించుకొని నీళ్ళు యాడ్ చేయకుండా మనం సైడ్స్కి మనం పప్పు చారు చేసుకుంటాం కదండి, ఆ పప్పు చారుకి ఇట్లా కూడా నీళ్ళు యాడ్ చేసుకోకుండా ఇట్లా ఫ్రై అక్కటి కూడా తినుకోవచ్చు. మనకి గ్రేవీ అక్కటి కావాలంటే కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే బెండకాయ ఫ్రై అది రెడీ అయిపోతుంది. మనం ఫస్ట్ బెండకాయ వేయించేటప్పుడు ఒక రెండు నిమిషాలు వేయించుకుంటాము, కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఇంకొక పక్క వచ్చేసి సంగటి అనేది కలుపుకుంటాను. ఆ బెండకాయ ఫ్రైకి సంగటికి మంచి కాంబినేషన్ బాగుంటుంది అనేసి ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోతుంది. కోసి పెట్టుకుంటే కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. సంగటికి బెండకాయ ఫ్రైకి కాంబినేషన్ నిజంగా చాలా అంటే చాలా బాగుండిందండి. నా ఛానల్ ఎవరు చూసిండలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారండి. మంచి మంచి కంటెంట్ అయితే మీకు ఇస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి నా ఛానల్ని. చూడండి, రాగి సంగటికి బెండకాయ ఫ్రైకి సూపర్గా.